నదిలో నిండా మునిగిన కారు, అతి కష్టం మీద టాప్ పైకెక్కి కూర్చున్న జంట. వరద ఉధృతి కారణంగా సహాయక బృందం కూడా వారిని రక్షించలేని పరిస్థితి. వారు ప్రాణాలతో బయటపడగలరా లేదా అని ఊపిరి బిగబట్టి చూస్తున్న జనం. ఇలా ఏకంగా రెండు గంటల పాటు ఉత్కంఠ కొనసాగింది. చివరికి నీటి ఉధృతి తగ్గటంతో వారిని కాపాడగలిగారు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. Gujarat లో ఆదివారం జరిగిన ఈ ఘటనకు సంబంధించిన విజువల్స్ వైరల్గా మారాయి. భారీ వర్షాలతో Gujarat లో నదులు పొంగి పొర్లుతున్నాయి. ఈ క్రమంలో సాబర్ఖాంటా జిల్లాకు చెందిన సురేష్ మిస్త్రీ అనే వ్యక్తి తన భార్యతో కలిసి కారులో వెళ్తూ కరోల్ నదిని దాటేందుకు ప్రయత్నించారు. మధ్యలోకి వెళ్లగానే నీటి ఉధృతి పెరిగింది. దీంతో ఆ ప్రవాహంలో ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరం కొట్టుకుపోయిన ఆ కారు చివరికి ఓ చోట ఆగిపోయింది. వరద మరింత పెరిగి కారు పైభాగం మాత్రమే కనిపించే స్థాయికి చేరుకుంది. అప్పటికే మిస్త్రీ దంపతులు అతి కష్టం మీద బయటికి వచ్చి వాహనం పైభాగాన కూర్చున్నారు. కారు పైభాగంలో కూర్చుని తమ ఫోన్తోనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. అగ్నిమాపక సిబ్బందితో పాటు స్థానికులు భారీ సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. వరద ఉధృతి కొనసాగుతుండటంతో వారిని బయటికి తీసుకురాలేకపోయారు. అలా దాదాపు రెండు గంటల పాటు మిస్త్రీ దంపతులు వాహనం పైభాగంలోనే కూర్చుండిపోయారు. చివరికి నీటి ప్రవాహం కాస్త తగ్గటంతో సహాయక బృందాలు వారిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చాయి.